హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to TeluguVillageTV. Friends, మన భారతదేశానికి స్వతంత్రం వచ్చిన డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం ఈరోజు. మన దేశ ప్రజలందరికీ, పిల్లలకు, పెద్దలకి అందరికీ భారతదేశ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మా ఊరిలో ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ జరుగుతున్నాయి, ఇవి చూపిస్తా చూడండి. Let's go.
స్వాతంత్ర దినోత్సవ సంబరాల్లో మరి విద్యార్థులే కాకుండా మరి ఉపాధ్యాయులు కూడా వారి యొక్క కళను బయట తీయడానికి మీ ముందుకు వస్తున్నారు. మా
సాంఘిక శాస్త్రానికి సంబంధించిన పాటనే నేను పాడతా మీకోసం. ఓకే. రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం, ఈశ్వరు అల్లా తేరో నామ్, సబ్కో సమ్మతి దే భగవాన్. ఇందిరమ్మ ఇంటి పేరు కాదుర గాంధీ, ఊరికొక్క వీధి పేరు కాదుర గాంధీ. ఇందిరమ్మ ఇంటి పేరు కాదుర గాంధీ, ఊరికొక్క వీధి పేరు కాదుర గాంధీ. కరెన్సీ నోటు మీద, ఇలా నడి రోడ్డు మీద మనం చూస్తున్న బొమ్మ కాదుర గాంధీ. భరతమాత తలరాతను మార్చిన విధాతర గాంధీ, తరతరాల యమయాతన తీర్చిన వరదాతర గాంధీ. ఇందిరమ్మ ఇంటి పేరు కాదుర గాంధీ, ఊరికొక్క వీధి పేరు కాదుర గాంధీ. రామనామమే తలపంతా, ప్రేమధామమే మనసంతా, ఆశ్రమ దీక్ష స్వతంత్ర కాంక్ష ఆకృతి దాల్చిన అవధూత, అపురూపం ఆ చరిత. కర్మయోగమే జన్మంతా, ధర్మక్షేత్రమే బ్రతుకంతా, సంభవామి అని ప్రకటించిన అలనాట్ కృష్ణ భగవద్గీత. ఈ బోసి నోటి తాత మనలాగే ఓ కన్న తల్లి మామూలు మనిషి కదరా గాంధీ. మనలాగే ఓ తల్లి కన్న మామూలు మనిషి కదరా గాంధీ.
మహాత్ముడంటూ మన్నన పొందే స్థాయికి చేరదాయన స్ఫూర్తి, సత్యాహింసల మార్గజ్యోతి, నవశకానికే నాంది. రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, ఈశ్వర అల్లా తేరో నామ్, సబ్కో సమ్మతి దే భగవాన్. రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతా, ఈశ్వరు అల్లా తేరో నామ్, సబ్కో సమ్మతి దే భగవాన్. గుప్పెడు ఉప్పును పోగేసి నిప్పుల ఉప్పెనగా చేసి దండి యాత్రనే దండయాత్రగా ముందుకు నడిపిన అధినేత, సిసలైన జగజ్జేత. నేర్పించి నూలు పోగుతో మదపుటేనుగుల బంధించాడు రజాతి పిత, సిసలైన బలం చేత. సూర్యుడస్తమించని రాజ్యానికి పడమటి దారిని చూపిన క్రాంతి, తూర్పు తెల్లారని నడి రాత్రికి స్వేచ్ఛా భానుడి ప్రభాత క్రాంతి. పదవులు కోరని పావనమూర్తి, హృదయాలేలిన చక్రవర్తి, ఇలాంటి నరుడొకడిలా తలంపై నడయాడిన ఈనాటి సంగతి ముందు తరాలకు చెప్పండి. Thank you.
Close చేయి.
స్వాతంత్ర దినోత్సవ సంబరాల్లో మరి విద్యార్థులే కాకుండా మరి ఉపాధ్యాయులు కూడా వారి యొక్క కళను బయట తీయడానికి మీ ముందుకు వస్తున్నారు. మా పాఠశాల భౌతిక శాస్త్ర ఉపాధ్యాయులు రామస్వామి సార్ గారు ఒక పాట పాడడానికి మీ ముందుకు వస్తున్నారు. ఒకసారి గట్టిగా క్లాస్ కొట్టండి సార్కి. రైట్.
లాస్ట్లో అయితే ఫోటో తీసుకో, సార్కి చెప్పినాకనే పో. నేను వెళ్తున్నా.
నిర్మల రంగుల హరి విల్లులు విరసిల్లిన నిలయం భారతదేశం మన జన్మ ప్రదేశం. భారత ఖండం ఒక అమృత భాండం. భారతదేశం మన జన్మ ప్రదేశం. భారత ఖండం ఒక అమృత భాండం. ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం.
తూర్పు దిశ పొంగి పొరలె గంగా సంద్రం, పశ్చిమాన అనంతమై సింధు సముద్రం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం. ఒకే జాతి సంస్కృతి ఒకటున్న ప్రదేశం, రత్నగర్భ పేరుగన్న భారతదేశం. ధీర పుణ్య చరితలున్న ఆలయ శిఖరం, సత్యధర్మ శాంతులు ప్రేమ కుటీరం. భారతదేశం ఒక జన్ మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం. కోకిలమ్మ పాడగలదు జాతీయ గీతం, కొండ కోన వాగు పాడు సంస్కృతి గీతం. గుండె గుండె కలుసుకుంటే సమరస భావం, చేయి చేయి కలిపితేనే ప్రగతుల తీరం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం.
ఫ్రెండ్స్, చూసిరు కదా ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సలహాలను, సూచనలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, thank you for watching, bye.